రాష్ట్రంలో కొత్తగా ntr భరోసా పెన్షన్ల పంపిణీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పచ్చ జెండా అయితే ఊపింది. రాష్ట్రంలో కొత్త ntr భరోసా పెన్షన్ల పంపిణీకి సంబంధించి శ్రీకారం అయితే చుట్టడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త భరోసా పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారు ఏంటి అనేది అయితే అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అందులో భాగంగా 1 లక్ష పైనే కొత్త పెన్షన్లు అయితే ప్రజెంట్ అయితే పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కొత్తగా 1,09,000 పెన్షన్లు పంపిణీ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వెల్లడి. ntr భరోసా పథకం కింద అందించే సామాజిక భద్రతా పెన్షన్ పంపిణీని ఎక్కువ మందికి లబ్ధి చేకూర్చే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం సరళీకృతం చేసిందని రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అయితే అన్నారు. పింఛన్ తీసుకుంటున్న భర్త చనిపోతే వెంటనే భార్యకు ఆ పింఛను వీలైనంత త్వరగా ఇచ్చే విధానాన్ని అమల్లోకి తెచ్చామని చెప్పారు. గత ఏడాది నవంబర్ 1 నుంచి పెన్షన్ తీసుకుంటూ చనిపోయిన పెన్షన్దారుల భార్యలకు స్పౌజ్ కేటగిరీ కింద అర్హులైన వారికి కలిపి మొత్తం 1,09,155 మందికి కొత్తగా పెన్షన్ మంజూరు చేసినట్లు చెప్పారు. వీరికి ఆగస్టు 1న 4,000 రూపాయల చొప్పున పింఛను పంపిణీ చేస్తున్నామని, ఇందుకోసం ప్రతి నెల 43.66 కోట్లు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం వెచ్చిస్తుందని తెలిపారనమాట. సో చూసారు కదా, ఆగస్టు 1 నుంచి ఈ కొత్త పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. 4,000 రూపాయల చొప్పున అయితే ఇస్తారు. సో ఇదే మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.